యాభై తొమ్మిది వస్తారు స్వామి. పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల ఒక్క వంద, పద్నాలుగు వేల ఒక్క వంద, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, డబల్ ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పదిహేను వేలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది వందల రూపాయలు, పద్నాలుగు వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల యాభై రూపాయలు, పదిహేను వేల యాభై, పదిహేను వేల యాభై, ఒక్క ఒక్క పదిహేను వేల కొంద, పదిహేను వేల కొంద, పదిహేను యాభై, ఒకటి యాభై, పదిహేను వేల ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై, పదిహేను వందల క్వాలిటీ బాగుంది, యాభై ఐదు బస్తాలు, ఒకటి యాభై అన్నా క్వాలిటీ బాగుంది అన్నా క్వాలిటీ నేను చెప్పు చెప్తలే అన్నా రెండు వందల క్వాలిటీ ఒకటి యాభై అక్కడ క్వాలిటీ బాగుంది. యాభై పదిహేను రెండు వందలు, రెండు వందల రూపాయలు స్వామి పాట మంది స్వామి, రెండు వందల రూపాయలు పాట వచ్చింది. రెండు యాభై కనుక్కుంటా ఒకసారి అసలు. రెండు వందల రూపాయలు, పదిహేను రెండు వందలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, ఇరవై రూపాయలు తీసుకున్నాను స్వామి. రెండు వందల రూపాయలు, పదిహేను రెండు వందలు, రెండు వందల రూపాయలు, ఇరవై రూపాయలు, రెండు ఇరవై ఐదు. నేను
అవతల కనుక్కో ఇక.
యాభై తొమ్మిది బస్తా బాగుంది. చిన్న ఆశ కనుక్కో, నేను రెడీ చెప్పి కొట్టేద్దాం. పదిహేను రెండు వందల పది నిన్న ఇవాళ రెండు వందలు వచ్చింది, పది రూపాయలు దగ్గర చెప్పాము. రెండు వందల రూపాయలు, పదిహేను రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు. అరే పోనే పో స్వామి, తిని తిని బర్ర.
అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ప్రధానంగా తోటలన్నీ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న తోటలో ఈ యొక్క వైరస్ బొబ్బరి సమస్యలు ఎక్కువగా తగులుతున్నాయి. ప్రధానంగా తోటలు అన్నీ బాగున్నా కానీ రెండు రోజు రోజులకే మారిపోవడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇందులో ఈ ఈ యొక్క కొమ్మలు నాలుగు కొమ్మలు బాగానే ఉన్నాయి. సో ఈ నాలుగు కొమ్మలు మళ్ళీ మారిపోవడం జరుగుతుంది. ఇట్లా ఈ వైరస్ అనేది ఇట్లా స్ప్రెడ్ అవ్వకుండా తోటలు అయితే ప్రతి ప్రతి ఒక్కరు కూడా రావడం జరుగుతుంది. ప్రధానంగా గద్వాల, ఐజా, ఎమ్మిగన్నూరు, అలాగే మన గుంటూరు ప్రాంతాలు, అలాగే ఖమ్మం ప్రాంతం ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ యొక్క వైరస్లు తెలుస్తుంది. ఈ యొక్క వైరస్ని నివారించి సమూ సమూలంగా వైరస్ నివారించుకోవడం కోసం మీ యొక్క మిరప పంట పొలంలో ఈ యొక్క ఆరు మేగడాన్ని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే రెండు డబ్బాలు ఉంటాయి, హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు. ఈ రెండు డబ్బాలు మీరు ఎకరానికి కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా మిరపలో వచ్చే వైరస్, బొబ్బ, గుబ్బ, అలాగే నల్లి సమస్యలు ఉన్న ప్రతి ఒక్క దానికి కూడా సమూలంగా నివారించుకోవడానికి ఈ యొక్క ఆరు మేగడాన్ అనేది పనిచేయడం జరుగుతుంది.